గతంలో ఉన్నట్టు మా ఒక టెంపుల్ కి రాముడి తల తీసేస్తాను రామ్ తీర్థం అప్పుడు ఏమన్నారు ఇదే జోకింగ్ బ్యాచ్ ఏదో జగన్ ముఖ్యమంత్రి అన్నాడు ఎక్కడో హౌస్ సైట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అందుకోసం మేమే తీసేస్తాము దిస్ వర్ టైప్ ఆఫ్ స్టేట్మెంట్స్ దగ్గర అందుకోసం మనం ఆలోచించాలి ఈ రోజు వరకు ఎవరు ఆ పనులు చేసారు ఇంకా పట్టుకోలేదు దగ్గర దగ్గర రెండు కేసులు మొత్తం రాష్ట్రంలో అయ్యాయి ఎక్కడ ఒకరు కూడా పట్టుకున్నట్ల దాఖలాలు లేవని విషయం మనకు అర్థమవుతుంది ఫోన్లే ఏదైనా అది స్ట్రెంగ్ చేశారంటే అది కూడా లేదు రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం చట్టాన్ని ఉల్లంఘించడం నన్ను ఎన్నోసార్లు డిస్మిస్ చేశారు డిస్మిస్ చేయడం హైకోర్టు రిస్టోర్ చేయడం ఇలాంటి తమాషాలు వద్దు మనకి ఎవరి తప్పు చేస్తారు ఈ తప్పు ఎలాగైంది వాట్ ఆర్ దింగ్ లెంట్ టు దిస్ అవన్నీ రాణి కంట ఫైర్ వాల్స్ బిల్డప్ చేసి ముందు వెళ్ళవలసి ఉంటుంది ఆ విధంగా ప్రభుత్వం రావాలని మేము అనుకుంటా ఉన్నాం కోరుతా ఉన్నాం ఆ విధంగానే వస్తుందని మనం అనుకుంటా ఉన్నాం ఏదైతే సాంపుల్ తీసుకుని డైరీకి పంపించడం ఎప్పుడైనా గతంలో విన్నామా ఇలాంటి ఇవి అసలు పాజిటివ్ థింకింగే లేదు అంత ఈ రిలీజన్ లో రాజకీయాన్ని తీసుకురావడానికి ప్రయత్నం ఓ స్వచ్ఛతని పవిత్ర భావాన్ని కాపాడడానికి మాత్రం రావటం లేదని విషయము మనకు అర్థమవుతుంది ఏంటి కేసు సుప్రీం లో ఇవాళ జడ్జ్మెంట్ కూడా ఇచ్చారు ఏటా జడ్జ్మెంట్ సిట్ ని ఆపలే చేయమన్నారు కదా ఇలాగ ఎంక్వైరీ జరగాలి ఎవరెవరు దోషులు పట్టుకోవాలి శిక్షించాలి ఈ ఈ తప్పులు జరిగినీ కంట చెయ్యాలి ఇది భవిష్యత్తులో ఆలోచించి చాలా పారదర్శకతో వెళ్ళాలి పారదర్శకతో వెళ్తే ఈ ఇబ్బంది ఉండవు మీ విశాఖపట్నంలో చెప్పక్కర్లేదు పోయినసారి మనకి ఇక్కడ యాత్ర జరుగుతున్నప్పుడు నీట్ గా అయింది అంత ముందర ఎన్నో సంవత్సరాలు అంత కంగాల్ కంగాల్ కంగాలు రాజకీయాన్ని ఎప్పుడు తీసుకురాకూడదు అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇంట్లో నేను ఒక మతం రోడ్ పైన ఇంకొక మతం నేను ఇంట్లో ఆనెస్ట్ గా ఉంటాను రోడ్ పై నాకంటే పెద్ద క్రుక్ కుండరని అని రుజువు చేస్తా ఉంటాను దిస్ ఇస్ నాట్ ద వే మీకు ఇది మంచి పని కానే కాదని నా భావన అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం దయచేసి ఈ అండ్ గవర్నమెంట్ కి డిమాండ్ చేస్తా ఉన్నాం మీపైన బాధ్యత ఎక్కువ ఉంది ఆ బాధ్యతను నిర్వహించాలి నిర్వహిస్తున్నారని నాకు నమ్మకం కూడా ఉంది ఏంటైతే కొన్ని స్టెప్స్ తీసుకున్నారు ఇంతకుముందని స్టెప్స్ తీసుకోవడానికి నిరాకరించే వారు ఇప్పుడు స్టెప్స్ కాస్త కొంత తీసుకుంటున్నారని విషయం మీ ద్వారా అందరికి మనవి చేస్తా ఉన్నాను దొంగల నీతుల్ని బోధిస్తా ఉండి మమ్మల్ని వినమంటే కొంచెం కష్టం అవుతుందని మా భావన దిస్ ఇస్ వాట్ వి ఆర్ టు సే సో విరెక్ట్ దిస్ సిట్యువేషన్ ఇది మా ప్రయత్నం ఈ విధంగా ఉంటుందని చంద్రబాబు గారికి ధైర్యం చెప్తా పారదర్శకత బిల్డప్ చేయాలని మా తోచిన సలహాలు ఇస్తా అందరి ఎక్స్పీరియన్స్ ని క్రోడీకరించి వస్తే మళ్ళీ ఈ సమస్యలు గతంలో ఉండేవి కావు ఇటీవలే వచ్చాయి ఇప్పుడు భవిష్యత్తు కూడా ఉండకంట ఉండాలని మేము భావిస్తా ఉన్నాం